Hi everyone, మనకి ట్రెడిషనల్ ఫుడ్లో ఫస్ట్ గుర్తుకొచ్చేది పులిహోర కదండి. అలాంటి పులిహోరని టేస్టీగా ఆవపెట్టి ఎలా తయారు చేసుకోవాలి వీడియోలో చూద్దాం.
ఫస్ట్
ఫస్ట్ ఉడికించిన రైస్ తీసుకుని ఇలా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మూకుల్లో నూనె వేసుకొని పల్లీలు, మినపప్పు, ఆవాలు, శనగపప్పు, ఇంగువ, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కొంచెం వేగాక ఆవ పెట్టుకోవడానికి ఇందులో కొన్ని తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, బెల్లాన్ని యాడ్ చేసుకుని నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఈ లోపల ఆవ పెట్టుకోవడానికి ఒక స్పూన్ ఆవాలు, మనం పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుని ఇలా దంచుకోవాలండి. ఇలా పైకి నూనె తేలాలండి. ఇప్పుడు కావలసినంత వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆవపిండి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. అంతేనండి, Aava Pulihora అయితే ready. Please like, share and subscribe my channel.